ఏ ఒక్క వర్గానికి కూడా ఒక స్పష్టమైన హామీ లేదు రాష్ట్ర రైతులను పొగుడుతున్నట్టుగానే పొగుడుతూ వెన్నుపోటు పొడిచింది ప్రభుత్వం ఖచ్చితంగా స్పష్టంగా వాళ్ళ వైఖరి చెప్పినారు గతంలో ఇచ్చిన మాదిరిగా కాకుండా రైతు బంధులో రైతు భరోసా పరిటర్ వేసే పథకంలో అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో వాళ్ళ నిజాం కూడా స్పష్టంగా బయటపడింది గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల్లోని అన్ని వర్గాల సంక్షేమాన్ని వాళ్ళ ఆర్థికాభివృద్ధిని కాంక్షించి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది ఒక్క పథకం మీద కూడా ఇప్పుడు స్పష్టత లేదు ఫర్ ఎగ్జాంపుల్ యాదవుల కోసం ఉన్నటువంటి వాళ్ళ అభివృద్ధి కోసం వచ్చినటువంటి గొర్రెల పెంపకం పథకాన్ని టోటల్గా మూసివేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది ఇప్పటికే యాదవ సోదరులు చెల్లించిన డిపాజిట్ కూడా తిరిగి వాపస్ తీసుకునే ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళ గుర్తు కోసింది ప్రభుత్వం దళిత వర్గాల కోసం దళితంలో ప్రవేశపెట్ట పట్ట విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు ఇది చాలా దురదృష్టకరం దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి వాళ్ళ ఫ్యూడల్ విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఇంకోటి అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్ప భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటని ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్ల అదేందుకు కదా మహాప్రపంచ ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమీ లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లతో అన్ని రుణాలు ఆ రుణాలు విలేదో ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ చేసినట్టుగా కనపడటలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగ కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసామనే పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు మీద ప్రస్తావనే లేదు ఎప్పుడైతే అని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్తలేరు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు బట్టి గ్యాస్ ట్రాష్ మంచరంగలు ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాస్ ట్రాక్సే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము అయితే సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్ని అంతా కూడా చేయించి చెండాడబోతాం థ్యాంక్ యూ